హాయ్ అండి, నీ జతగా నేనుండాలి కదా 7వ భాగాన్ని ఇప్పుడు మనం వినేద్దాం. ఇక రామ్ భోజనం అయ్యాక కాసేపు రెస్ట్ తీసుకోవడానికి రూమ్కి వెళ్తూ ఉంటే స్పర్శ రామ్ని తన రూమ్లోకి లాగేస్తుంది. రామ్ కోపంగా, హే ఏంటిది అని అన్నాడు. రామ్ బయటికి రాలేదని నీకు కోపం వచ్చింది కదా అని రామ్ బుగ్గ మీద కిస్ చేసి కోపం పోయిందా అని అడిగింది. సగం పోయింది, ఇంకొక సగం అని అవతలి చెంప కూడా చూపిస్తాడు. స్పర్శ నవ్వుతూ చెంప మీద చిన్నగా కొడుతుంది. రామ్ ప్రేమగా చూస్తూ, నీతో టైం స్పెండ్ చేయాలని అనుకున్నాన్రా, కానీ నువ్వు వద్దు అనేసరికి కోపం వచ్చింది అని స్పర్శ చేతిని తన చేతిలోకి తీసుకుని, చెప్పు ఎందుకు వద్దన్నావు అని అన్నాడు. రామ్, ఆంటీ చూసావా, పాపం నీకోసం ఎంత ఎదురు చూస్తారు, నీకు ఇష్టమైనవన్నీ కష్టపడి చేసి నీకు తినిపించాలని నిన్నటి నుండి నిద్ర కూడా పోలేదు. మీరు నేను తర్వాతైనా టైం స్పెండ్ చేయొచ్చు, బట్ మిమ్మల్ని చూడాలని నాకు ఎంతగా ఉందో ఆంటీకి కూడా అలాగే ఉంది. మీరు ఇంటికి రాకుండా బయటికి వెళ్తే బాధపడతారు కదా, పాపం ఆలోచించండి అని అంది. ఇక రామ్ కూడా, అవును స్పర్శ, నేను ఇదంతా ఆలోచించనే లేదురా, thanks. పాపం తనకి నేను తప్ప వేరెవరూ లేరు, నాన్న చిన్నతనంలోనే దూరమైపోయారు, నేనే అన్నీ తనకు అని బెడ్ మీద స్పర్శని కూర్చోబెట్టి తన ఒళ్ళో తల పెట్టుకుని పడుకుంటాడు. స్పర్శ ప్రేమగా రామ్ తల నిమురుతూ, రామ్ ఎప్పుడు జాయిన్ అవ్వాలి అని అడిగింది. ఇంకో 1 మంత్ ఉందిరా టైము, ఈ 1 ఇయర్ నాకు ఒక యుగంలాగా గడిచింది, నువ్వు పక్కన ఉంటే టైమే వేరే అసలు, ఎందుకే నువ్వంటే నాకంత ఇష్టము, చెప్పు ఏముంది నీలో అని అంటాడు రామ్. మ్యాజిక్ ఉంది నాలో, ఒక్కసారి నా దగ్గరికి వచ్చిన వాళ్ళు నన్ను వదిలి వెళ్ళాలి అని అనుకోరు అని నవ్వుకుంది. రామ్ లేచి, అవునా మ్యాజిక్ ఉందా, ఎక్కడా చూపించు అని తన నడుము చుట్టూ చేయి వేసి తన ఒళ్ళో కూర్చోబెట్టుకుంటాడు. నీకోసం ఒక గిఫ్ట్ కొన్నా తెలుసా అని అన్నాడు. ఏంటది అనింది. చెప్పుకో. స్వెటర్. నీ ముఖం తెంగరే, ఇదిగో నీ గిఫ్టు అని ఒక బాక్స్ ఇస్తాడు. స్పర్శ ఓపెన్ చేసి మంగళసూత్రం చూసి కళ్ళల్లో నీళ్లు ఆపుకోలేక ఏడుస్తూ రామ్ని హక్ చేసుకుని, రామ్ ప్లీజ్ ఈ ఒక్కసారి ఏడవనివ్వు అని ఏడుస్తుంది. బేబీ ప్లీజ్, నువ్వు ఏడిస్తే ముద్దులతో ముంచేస్తా చూడు అని స్పర్శ పెదాలు అందుకుంటాడు. చాలా రోజుల తర్వాత స్పర్శని కలిసిన రామ్ స్పర్శను విడిచిపెట్టడు. తను దూరం జరిగినా దగ్గరికి లాక్కుని నడుము మీద చేయి వేసి మెడ మీద ముద్దు పెట్టి తన కౌగిలిలో బంధించి ఆమె పెదాలు అందుకునేలోపు నిహారిక స్పర్శ స్పర్శ అని పిలుస్తుంది. నిహారిక వచ్చింది రామ్ పద అని అంటుంది. అబ్బా నిహారిక ఇప్పుడే రావాలా, పద ఏం చేస్తామని అంది. ఓయ్ తింగరి నువ్వు పద నేను వస్తాను అని అనగానే స్పర్శ నిహారికను కలవాలని వెళ్తూ ఉంది. స్పర్శ నిహారిక మాట్లాడుతూ ఉంటే రామ్ వస్తాడప్పుడు. హాయ్ రామ్ ఎలా ఉన్నావు అని హగ్ చేసుకుని పోస్టింగ్ ఎక్కడా అని అడుగుతుంది. మనాలీలోరా, నువ్వెలా ఉన్నావు, మా వాడేమంటున్నాడు, పెళ్ళెప్పుడు అని అనగానే మీ వాడి గురించి ఏం చెప్పాలి, అన్రొమాంటిక్ ఫెలో అని అంది. అదేంటి అని అన్నాడు రామ్.
కొన్ని జీవితాలు అంతేలే అంటూ ఉండగానే హర్ష వచ్చి నిహా నెత్తి మీద ఒక్కటి ఇస్తాడు. అంటే నేను అన్రొమాంటిక్ ఫెలోనా అని నిహా చెవి పెట్టుకుని, రామ్ దీనికి ఈ మధ్య ఎక్కువైంది చూడు, కాబోయే హస్బెండ్ అని కూడా లేకుండా పరువు తీస్తుంది అని అన్నాడు. సారీ సారీ హర్ష, విడు ప్లీజ్ అని అంది. రేయ్ వదిలేరా పాపం అని అన్నాడు రామ్. సరే రామ్ చెప్పాడు అందుకే వదిలేస్తున్నా అని అన్నాడు హర్ష. ఇంతలో రామ్ వాళ్ళ అమ్మగారు స్పర్శని పిలిచి ఏదో చెప్తే స్పర్శ ఏడుస్తూ రామ్కి కనిపించకుండా లోపలికి వెళ్ళిపోతుంది. రామ్ ఇది గమనిస్తూ ఉంటాడు. ఇక రామ్ వాళ్ళమ్మ వచ్చి, రామ్ నెక్స్ట్ మండే మంచి ముహూర్తం ఉందటరా, మరి మన ఊరి గుడిలో అన్ని ఏర్పాట్లు చేయండి అని చెప్పాను, నీకు ఓకేనా? మరి హర్ష మీ పెళ్లి ముహూర్తం కూడా అప్పుడే పెట్టించినా, కానీ ఎవరినీ ఇన్వైట్ చేయలేం, టైం తక్కువ కదా అని అన్నారు. ఎందుకమ్మా అందరికీ ఫోన్లో చెప్తే సరి. నిహారిక మాత్రం లేదంటే మా మ్యారేజు మా ఊర్లో జరగాలని మా పేరెంట్స్ కోరిక, రామ్ వాళ్ళ మ్యారేజ్ కానివ్వండి అని అంది నిహారిక. రామ్ రేపు ఊరికి బయలుదేరాలి, అమ్మాయి నువ్వు ఏమైనా షాపింగ్ ఉంటే చేసుకుని రండి అని అన్నారు వాళ్ళమ్మ. ఇక రామ్ వాళ్ళమ్మ షాపింగ్కి వెళ్ళి రమ్మని చెప్పగానే రామ్ అలాగేనని స్పర్శను రెడీ కమ్మని చెప్పడానికి వెళ్తాడు. కానీ అప్పటికే హర్ష స్పర్శతో మాట్లాడుతూ ఉంటాడు. వాళ్ళు మాట్లాడుతుంటే వచ్చిన రామ్ని చూసి స్పర్శ హర్షకి కళ్ళతోనే సైగ చేస్తుంది. స్పర్శ రెడీ అవ్వు, షాపింగ్కి వెళ్ళాలి అని అంటాడు రామ్. హర్ష నువ్వేంటిక్కడ? సరే సరే రెడీ అవ్వు, నిహారికను కూడా రమ్మను వెళ్దామని రెడీ అవ్వడానికి తన రూమ్కి వెళ్ళిపోతాడు. రామ్ వెళ్ళింది కన్ఫర్మ్ చేసుకుని, స్పర్శ ఇది డేంజర్ రా, ప్లీజ్ వద్దు, నీకు సర్జరీ జరిగింది, నువ్వు మళ్ళీ అని అంటూ ఉండగానే హర్ష మన పని ఫస్ట్, మిగతావన్నీ నెక్స్ట్. మరి రామ్ చూడు స్పర్శ ప్లీజ్ వద్దు, రామ్కి కూడా ఏం తెలియదు, ఇంతటితో వదిలే, రామ్కి నువ్వంటే ప్రాణం రా, నువ్వు ఏదో ఒకరోజు నిజం చెప్పాలి, లేకపోతే చాలా ప్రాబ్లం అవుతుంది అని అన్నాడు హర్ష. హర్ష రామ్ పేరు చెప్పి నన్ను కట్టేస్తున్నావు, జరగని చూద్దాం, రెడీ అవ్వు అని అంది. సరేనని హర్ష కూడా వెళ్ళిపోతాడు. కారులో రామ్ స్పర్శ కూర్చుని ఉంటారు. హర్ష నిహారిక కోసం వెయిట్ చేస్తూ ఉంటారు. స్పర్శ అని పిలుస్తాడు రామ్. చెప్పు రామ్, నువ్వు నాకొక ప్రామిస్ చేయాలి. చెప్పు. నా దగ్గర ఏదీ దాచను అని అన్నీ చెప్తాను అని అంటాడు రామ్. ఎందుకు అని అడిగింది. నువ్వు ప్రామిస్ చేయి, నా మీద ప్రేమ ఉంటే నీకు అని అంటాడు. ప్రామిస్ రామ్, నీ దగ్గర ఏదీ దాచను అని అంది. బట్ ఒక విషయం మాత్రం ఉంది, అది టైం వచ్చినప్పుడు చెప్తాను ప్లీజ్ అని అంది. ఓకే, ఇంతకీ ఎందుకు అడిగావు అని అడిగింది. ఏం లేదు, అమ్మ దగ్గర నుండి వెళ్ళాక నేను వచ్చేసరికి హర్షతో మాట్లాడుతూ ఆపేశావు, నాకు తెలియని పర్సనల్ ఉందా అని అడిగాడు. స్పర్శ సైలెంట్ అయిపోతుంది. అది రామ్ అని చెప్పబోతూ ఉంటే రామ్ ఉండి, స్పర్శ నాకు తెలుసు నువ్వు నా దగ్గర ఏం దాచవని, ఊరికే అడిగానులే, రిలాక్స్ అని అన్నాడు. ఇక హర్ష నిహా రావడంతో సైలెంట్ అయిపోతుంది స్పర్శ.
రామ్ కూడా ఆ టాపిక్ మాట్లాడడు. షాపింగ్ అయిపోతుంది. నెక్స్ట్ డే ఊరికి వెళ్ళాలి. రామ్కి చెప్పకుండా స్పర్శ బయటికి వెళ్ళి వస్తుంది. ఊరికి వెళ్ళేది ఉంది, ఎక్కడ స్పర్శ అంటూ రాము హడావిడి చేస్తున్నాడు. ఇక కాసేపటికి స్పర్శ రావడంతో ఎక్కడికి వెళ్ళావు, వాడు కంగారు పడుతున్నాడు అని అన్నాడు హర్ష. జాబ్ మానేశాను అని అంది. What? Yes. సరే సర్లే, ఏదో ఒకటి మేనేజ్ చేయి పదా అని అన్నాడు హర్ష. హే రామ్, ఏమైంది అని అడిగింది స్పర్శ. ఎక్కడికి వెళ్ళావురా, నాకు చెప్పొచ్చు కదా, నేను వచ్చేవాడిని, పద పద బయలుదేరదాం అని అన్నాడు. అని రామ్ వాళ్ళ ఊరికి వచ్చేస్తారు. ఇంకా వాళ్ళ మ్యారేజ్ చాలా బాగా జరిగింది. హర్ష రామ్తో, మామా స్పర్శ జాగ్రత్త, అవును మనాలికి ఎప్పుడు వెళ్తున్నారు అని అడిగాడు. సండే బయలుదేరుతాంరా, అమ్మకు అక్కడ వెదర్ పడదు కదా, అందుకే రాను అని అంటుంది. స్పర్శ నేను బయలుదేరుతాం, అక్కడ అన్ని ఏర్పాట్లు జరిగిపోయాయి అని అన్నాడు. మరి మీ ఆవిడ ఏమంటుంది అంటూ నవ్వుతూ అన్నాడు హర్ష. అత్తమ్మను విడిచి రాను, మీరు ఒక్కరే వెళ్ళండి అని అంటుంది. మరి ఎలా ఇప్పుడు? అమ్మ చెప్పింది పిల్లలు పుట్టాక ఇక్కడికి రమ్మని చెప్పి, నాకు పొలం పనులు ఉన్నాయి కాబట్టి నేను ఇక్కడే ఉంటాను అని అంది. మరి నువ్వేం చేస్తావు? నువ్వు వెళ్ళాలి అని అమ్మ చెప్తే ఒప్పుకుందిరా అని అన్నాడు. ఇక హర్ష కూడా సైలెంట్ అయిపోతాడు. ఏంట్రా ఆలోచన? ఏం లేదులే, మా హనీమూను అక్కడ ప్లాన్ చేసుకుందామని, ఖర్చు కలిసి వస్తుందని అని అన్నాడు హర్ష. నీ పిసినిగొట్టి వెదవా అని అన్నాడు రామ్. బడ్జెట్ బాబు బడ్జెట్, నీ ముఖంలే పద అని అంటాడు రామ్. ఇక హర్ష స్పర్శతో మేం బయలుదేరాలిరా అని అనగానే స్పర్శకు కళ్ళల్లో నీళ్లాగవు. హర్ష కూడా స్పర్శను చూసి బాధ ఆపుకోలేక ఏడ్చేస్తాడు. ఇక రామ్తో, రామ్ మేమిద్దరమేరా, మాకెవ్వరూ లేరు, మాకు ఏం జరిగినా మాకున్నది మీరే. స్పర్శ జాగ్రత్త, నేను నా ప్రాణం నీ చేతిలో పెడుతున్నాను, తనకు తెలియక ఏమైనా తప్పు చేస్తే పెద్ద మనసుతో క్షమించరా, తల్లిదండ్రి లేని పిల్ల అని చెప్తున్నాన్రా, ఇది నన్ను కూడా ఏడిపించేసింది అని అన్నాడు హర్ష. స్పర్శ జాగ్రత్త, నీకన్నీ తెలుసు, రామ్కి అనుగుణంగా నడుచుకోవాలి. బాయ్ అని నిహారిక పద వెళ్దామని అనగాని స్పర్శ నిహాతో, మా హర్ష జాగ్రత్త, వాడికి కూడా ఎవరూ లేరు, నువ్వు తను తొందరగా పెళ్లి చేసుకోండి అని నిహాను హగ్ చేసుకుని పంపిస్తుంది. వాళ్ళు వెళ్ళాక పైన గదిలో ఒంటరిగా కూర్చుని బాధపడుతున్న స్పర్శ దగ్గరికి రామ్ వాళ్ళ అమ్మ వచ్చి, తల్లి ఏడవకురా, నీకు నేను అత్తను కాదు అమ్మని అని అనుకో, నీకు ఏ బాధ ఉన్నా నాతో చెప్పుకో అని చెప్పి, లే అమ్మా లేచి వెళ్ళి మొహం కడుక్కో, రామ్ నిన్ను ఇలా చూసి తట్టుకోలేక కింద కూర్చున్నాడమ్మా, పదా తల్లి పద, నువ్వు మధ్యాహ్నం కూడా ఏమీ తినలేదు అని స్పర్శను కిందకు తీసుకుని వస్తుందామె. రామ్ అలా గుడికి వెళ్ళి రండిరా అని అన్నారు. ఇక ఇద్దరూ కూడా సరే అమ్మా అని చెప్పి పద స్పర్శ అని అన్నాడు. ఇక గుడికి ఇద్దరూ నడుచుకుంటూ వెళ్తారు. రామ్ స్పర్శ చేతిని తీసుకుని, స్పర్శ చూడు, నీ ఫ్యామిలీ పెద్దదిరా ఇప్పుడు, హర్ష నిహారిక ఇంకా నేను అమ్మ ఇంతమంది ఉన్నారు నీకు, నువ్వు బాధపడితే తట్టుకోలేర్రా, ప్లీజ్ కొంచెం నా కోసమైనా నవ్వు అని అన్నాడు. ఇక అప్పుడు కొంచెం నార్మల్ అవుతుంది స్పర్శ. గుడికి వచ్చి పూజ చేసుకుని ఇంటికి వస్తున్న స్పర్శని తనని ఎవరో వెంబడిస్తూ ఉన్నారు అని అనిపిస్తుంది. ఇక రామ్తో ఇంటికి వెళ్ళిపోతారు. తర్వాత సండే వాళ్ళు మనాలికి కూడా వెళ్ళిపోతారు. ఇక 3 మంత్స్ తర్వాత హర్ష యాక్సిడెంట్ అయి సీరియస్గా ఉంటే రామ్కి వీలు కాక స్పర్శను ఒక్కదాన్ని హైదరాబాద్కు పంపుతాడు. ఇక హైదరాబాద్కి వచ్చిన నా స్పర్శ ఎయిర్పోర్ట్లో నుండి మాయమైపోయింది అని అన్నాడు. ఇది జరిగింది రోషిణి గారు అని రామ్ కళ్ళు తుడుచుకుని, చెప్పండి స్పర్శ గురించి మీకేం తెలుసు అని అడిగాడు రామ్. వాట్, నాకేం తెలుసు అని అంది రోషిణి. మీకు తెలుసు, మన జర్నీ మీరు కాదు నేను డిజైన్ చేశా, చెప్పండి మిస్ రోషిణి ఉమాపతి గారు అని అన్నాడు. ఓ, మీకు నేను తెలుసన్నమాట. మీరు తెలుసు, ఆఫీసర్ మిస్ మణికర్ణిక కూడా తెలుసు నాకు అని అన్నాడు. అసలు ఈ మణికర్ణిక ఎవరో మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఇక మనాలి అందమైన ఊహాలోకం. స్వర్గం అనేది ఉంటే అది మనాలిలోనే అని అనిపిస్తుంది, అంత బాగుంటుంది. చుట్టూ మంచు కొండలు, కులు నుండి మనాలి వరకు బియాస్ నది తోడు. చాలా కొత్తగా అందముగా ఉన్న ఊరిలో స్పర్శ కొత్తగా కాపురం. ఢిల్లీ ఎయిర్పోర్ట్ నుండి దిగి క్యాబ్లో మనాలి బయలుదేరారు స్పర్శ రామ్ ఇద్దరు. స్పర్శ చుట్టూ ఉన్న అందాలను చూసి తనని తాను మర్చిపోయి చిన్నపిల్లలాగా ఆనందపడుతూ ఉంది. ఇక క్యాబ్ డ్రైవర్తో రామ్ ఇలా మాట్లాడుతూ ఉంటాడు. ఈ నదిలోనే కదా కిందటిసారి 24 మంది ఇంజనీరింగ్ పిల్లలు చనిపోయారు అని అడిగాడు. అవును సార్, పాపం మాకిక్కడ ఒక ఆచారం ఉంది సార్. ప్రతి చలికాలము ఇక్కడ మంచు నీళ్లల్లో ఉన్న రాయి మీద పడి నీటిని తాకుతుంది. కానీ పోయినసారి అలా జరగలేదు. మేము భయపడుతూ ఉన్నట్టే జరిగింది. పాపం పిల్లలు అని బాధపడుతూ చెప్పాడతను. ఇక్కడ ఈ నది లోతు కూడా ఎక్కువ ఉండదు సార్, కానీ ఏం చేస్తాం, దేవుడు చేసినది ఇది. అవును, నువ్వు ఇందాక అక్కడేదో పక్కన టెంపుల్కి వెళ్ళావు, రోడ్డు మీద అడ్డుగా టెంపుల్ కట్టారేంటి అని అడిగాడు రామ్. సార్, ఈ రోడ్లో చాలా యాక్సిడెంట్లు జరిగేవి, అందుకే ఈ టెంపుల్ కట్టారు. కంపల్సరీ మేమిక్కడ మొక్కి వెళ్తాము రోజు, అది మా నమ్మకం అని అన్నాడు డ్రైవర్. యాక్సిడెంట్ తగ్గాయా మరి ఈ టెంపుల్ వల్ల అని అడిగాడు రామ్. మొక్కి వెళ్ళిన వాళ్ళకి ఏమీ జరగదు సార్, నమ్మకం లేక మొక్కకుండా వెళ్తే వాళ్ళు మళ్ళీ తిరిగి వచ్చేలా చేస్తుంది సార్ అమ్మ, అంతా అమ్మదయ్య సార్. నాన్సెన్స్ అని అంటాడు రామ్. రామ్, అది వాళ్ళ నమ్మకం, మనం వాళ్ళ నమ్మకంని గౌరవించకపోయినా పర్లేదు, కానీ కించపరిచే హక్కు మనకు లేదు. ప్లీజ్ నువ్వు కూడా రోజు దండం పెట్టి వెళ్ళాలి, సరేనా అని అంది స్పర్శ.
స్పర్శ, నువ్వు కూడా ఏంట్రా? రామ్ ప్లీజ్, నా నమ్మకం కాదు అని అనకు అని అంది. సర్లే, చదువుకున్న మూర్ఖులు మీరంతా అని అన్నాడు రామ్. రామ్, అత్తమ్మకు ఫోన్ చేశాను, ఈరోజు బాగుందట, పాలు పొంగించాలి, పాలు తీసుకోవాలి ఇంకా అని స్పర్శ ఏదో చెప్పబోతూ ఉంటుంది. ఓహో, ఇన్ని రోజులు డేస్ బాగోలేవు, ఈరోజు బాగుందన్నమాట, సో నా బాధ కూడా తీరిపోతుంది అని అన్నాడు రామ్. రామ్, మీకెప్పుడు అదే గొడవ, పొండి అని అంది స్పర్శ. గొడవ కాదే బాధ, అది కళ్ళ ముందు నిన్ను పెట్టుకుని అని స్పర్శకి దగ్గర రాబోతూ ఉంటే రామ్, ఏంటిది, క్యాబ్ డ్రైవర్ ఉన్నారు, మీకు సిగ్గు కూడా లేదు అని అంది స్పర్శ. డ్రైవర్కి తెలుగు తెలియదు కదా అని నవ్వుకుంటాడు రామ్. రామ్, మీరెప్పుడు జాయిన్ అవుతారు జాబ్లో అని అడిగింది స్పర్శ. ఇంకా 10 డేస్ ఉంది, నీతో హనీమూన్కి వచ్చినట్టుంటుంది అని ముందుగా తీసుకొని వచ్చాను అని అన్నాడు రామ్. అయ్యో, ఎలాగో మీ జాబ్ ఇక్కడే, అత్తమ్మ దగ్గర ఉండేవాళ్ళం కదా అని అంది స్పర్శ. నువ్వు మారిపోయావే, పోవే, అందరూ కావాలి, నేను తప్ప నీకు, పద ఎయిర్పోర్ట్లో దించేస్తే మీ అత్త దగ్గరికి వెళ్ళిపో, పోవే పో అని అన్నాడు రామ్ కోపంగా. అలా కాదు శ్రీవారు, మా మంచి పండు కదా, అలా అలిగితే ఎలా అమ్మా, పాపం నీ స్పర్శ ఏమైపోతుంది చెప్పు అని అంది స్పర్శ. నా అలక తీరాలి అంటే కొన్ని డిమాండ్స్ ఉన్నాయి అని అన్నాడు. ఇంటికి వెళ్ళాక మీ డిమాండ్స్ చెప్పండి, నేను వింటాను, సరేనా? ఇంటికి వెళ్ళాక చెప్పేదేముంది అని అన్నాడు రామ్. మీకు అని రామ్ కౌగిలిలో ఒదిగిపోతుంది స్పర్శ. ఎందుకో కార్ సైడ్ మిర్రర్లో చూసిన స్పర్శకి వాళ్ళ కార్ని ఎవరో ఫాలో చేయడం గమనిస్తుంది. రామ్ స్పర్శ ఇంటికి వచ్చాక స్పర్శ తనతో పాటు తెచ్చిన దేవుని ఫొటోస్ పెట్టి దీపం వెలిగించి పాలు పొంగించింది. పాలతో పాయాసం చేసి రామ్ కోసం తీసుకుని వస్తుంది. రామ్ అని రామ్కి పాయాసం తినిపించి రామ్ కూడా స్పర్శకు పాయాసం తినిపిస్తాడు. ఇక రామ్ స్పర్శ కళ్ళు మూసి, రా నీకోటి చూపిస్తానని తనను మేడ మీదకి ఉన్న రూంలోకి తీసుకుని వెళ్తాడు. స్పర్శ కళ్ళు తెరిచి వావ్ చాలా బాగుంది రామ్ అని రామ్ని హత్తుకుంటుంది. ఆ రూమ్ నుండి చూస్తే మొత్తం మనాలి కనిపిస్తూ ఉంది. బేబీ ఇదిగో నీకోసమని స్పర్శకు ఇంకొక గిఫ్ట్ ప్యాక్ ఇస్తాడు. నువ్వు రెడీ అవ్వురా, నేను కొంచెం బయటకు వెళ్ళి వస్తాను అని స్పర్శ నుదిటి మీద కిస్ చేసి బయటకు వెళ్ళిపోతాడు రామ్. స్పర్శ గిఫ్ట్ బాక్స్ ఓపెన్ చేసి చిన్నగా నవ్వుతూ రెడీ అయ్యి రామ్కి ఇష్టమైన వంట చేసి ఎదురు చూస్తూ ఉంటుంది. రామ్ ఇంటికి వచ్చేసరికి చాలా లేట్ అవుతుంది. స్పర్శ డోర్ తీసి, రామ్ ఎక్కడికి వెళ్ళిపోయారు, ఇంత లేట్ అయింది, మీకు కూడా కొత్త ప్లేసే కదా రామ్ అని చెప్తూ ఉంటే రామ్ తన చేతిలో ఉన్న పూలు స్వెటర్ ఇచ్చి, వీటి కోసం వెళ్ళానురా, నువ్వు ఒకే ఒక స్వెటర్ తెచ్చుకున్నట్టున్నావు, అందుకే షాలు స్వెటర్ తీసుకుని వచ్చాను, ఇంకా షూస్ ఇక్కడ, నువ్వు చెప్పులతో నడవలేవురా అని స్పర్శకు ఇస్తూ వణుకుతూ చెప్తాడు. అయ్యో రామ్, ఏమైంది మీకు కూడా, ఈ చలి కొత్తది కదా, రండి లోపల, హీటర్ ఆన్ చేశాను అని రూమ్లోకి తీసుకెళ్లి బెడ్ పైన కూర్చోబెట్టి వేడిగా టీ తీసుకుని వస్తుంది. రామ్ తాగండి అని రామ్ తాగిస్తుంది.
రేపు షాపింగ్ చేసేవాళ్ళం కదా రామ్, నువ్వు రేపటి వరకు ఇబ్బంది పెట్టడం నాకిష్టం లేదు బేబీ అని అన్నాడు రామ్. అంతవరకు చలికి వణుకుతున్న రామ్ రూమ్లోని హీటర్ వల్ల నార్మల్ అవుతాడు. అప్పుడు గమనిస్తాడు స్పర్శని. వైట్ కలర్ సిల్వర్ బార్డర్తో శారీతో, తల్లోకి తను తెచ్చిన మల్లెపువ్వులు, చెవులకు జుంకాలు, గాజులు, కళ్ళకి కాటుక. స్పర్శ రండి రామ్, మీరు ఏమీ తినలేదు, తిందురుగాని అని రామ్ చేతిని పట్టుకుని తీసుకుని వెళ్తుంది. నువ్వు తిన్నావా అని అడిగాడు. లేదు. మరి నువ్వు కూడా తిను అని తనకు తినిపిస్తాడు రామ్. స్పర్శ, నేను నీకు ఇచ్చిన గిఫ్ట్ ప్యాక్లో ఇంకొక ఐటెం వేసుకోలేదెందుకు అని అడిగాడు. అది మీరు వేస్తే బాగుంటుంది రామ్ అని స్పర్శ సిగ్గుపడుతుంది. రామ్ తన కోసం తెచ్చిన చైన్, రామ్ అండ్ స్పర్శ ఫోటోతో ఉన్న లాకెట్ రామ్ స్పర్శ మెడలో వేసి, చూడు స్పర్శ, ఈ చైన్ ఎప్పుడూ తీయకురా ప్లీజ్ అని చెప్తాడు. స్పర్శ రామ్ కళ్ళల్లోకి చూస్తూ రామ్ని హగ్ చేసుకుంటుంది. రామ్ స్పర్శను తనలో ఏకం చేసుకుంటాడు. ఆ రాత్రి కొత్త ప్లేసెస్ తిరగడం, సిమ్లాలో కులులో ఒక 1 వీక్ ఉండి జాబ్లో జాయిన్ అవుతాడు రామ్. రామ్కి ఒక యాక్సిడెంట్ మిస్టరీ కేసుని ఫస్ట్ కేసుగా ఇస్తారు. రామ్ చాలా తక్కువ టైంలో దాన్ని కంప్లీట్ చేస్తాడు. రామ్ పట్టుదల నచ్చిన ఒక సీనియర్ ఆఫీసర్ రామ్కి చాలా ఇంపార్టెంట్ కేసు ఒకటి అప్పగిస్తారు. ఆ case Dharma. Dharma most wanted criminal. వీడి తమ్ముడిని సిబిసిఐడి అరెస్ట్ చేస్తుంది. దానితోనే వీడు ఇంకా బ్లాస్ట్లకు ప్లాన్ చేస్తూ ఉన్నాడు. వీడికి బయట మాఫియాతో కూడా లింక్స్ ఉన్నాయి. వీడు ఎక్కడ ఉన్నాడో, ఎక్కడ నుండి ఆపరేట్ చేస్తున్నాడో తెలియదు. వీడి పిక్చర్ కూడా దొరకలేదు. వీడి ఊహా చిత్రం ఇలా ఉంటుంది అని ఒక పిక్ని చూపిస్తారు రామ్ టీంకి. రామ్ వీడి తమ్ముడిని పట్టుకుని ఎక్కడ పెట్టారో సిబిసిఐడి టీంకి మాత్రమే తెలుసు. వాళ్ళు మొత్తం 4 మంది. దీనికి హెడ్ ఒక lady. She is very intelligent. వాళ్ళ టీం కూడా ఇప్పుడు వేరే వేరే టీమ్స్లో వర్క్ చేస్తున్నారు. Sir, CBCID team members details ఏమైనా దొరికితే చాలా హెల్ప్ అవుతాయి సార్. ధర్మ తమ్ముడిని అడ్డు పెట్టుకుని వాడిని పట్టుకోవచ్చు అని అన్నాడు రామ్. లేదు రామ్, ఆ డీటెయిల్స్ చాలా కాన్ఫిడెన్షియల్. నేను ట్రై చేసినా దొరకడం లేదు. అందులో ఒకరి డీటెయిల్స్ కూడా దొరకడం కష్టం అని అన్నారు. బట్ హయ్యర్ అఫీషియల్స్తో మాట్లాడి ట్రై చేస్తా. మీన్వైల్ ఏ బ్లాస్టు జరగకుండా చూసే బాధ్యత నీది అని అన్నారు ఆయన. సార్, నేను ట్రైనింగ్లో ఉన్నప్పుడు ఈ ధర్మ ఇంట్రెస్టింగ్గా అనిపించి కొంచెం ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేశాను. మేబీ వాడు జనాలలో డిఫరెంట్ వేషాలు వేసుకుని వెళ్తాడు. ఇది యాక్చువల్గా మన ఢిల్లీలో బ్లాస్ట్ జరిగిన ప్లేస్. యాక్చువల్గా అక్కడే ఉన్న అపార్ట్మెంట్లో గ్యాస్ సిలిండర్ పేలింది అని అనుకున్నారు. కానీ ఆ అపార్ట్మెంట్లో ఉన్న ధర్మా గ్యాంగ్ బాంబు తయారు చేసేటప్పుడు జరిగింది ఆ బ్లాస్ట్. అందులోని ఒక వీడియో చూడండి సార్. ఇదిగో వీడు ఈ గ్రే కలర్ ఉన్న షర్ట్ వాడు ఇంకొక వాడిని తీసుకెళ్తున్నాడు. మన ఎక్విప్మెంట్తో దీని దగ్గర నుండి వింటే ఆ ఇంజరీ అయినా వాడు ధర్మ అని తెలుస్తుంది, చూడండి అని ఆ మాటలు వినిపిస్తాడు రామ్.
ఓ రామ్, that's great sir. ఇంతకీ ముందు చెప్పిన గ్రే షర్ట్ వాడు 2 డేస్ తర్వాత పీపుల్స్ హాస్పిటల్లో కనిపించాడు. అంటే ధర్మకి ఎక్కడ ట్రీట్మెంట్ జరుగుండొచ్చు సార్. నాకు పర్సనల్గా ఢిల్లీ టీంతో మీరు మాట్లాడిస్తే I hope నేను వాడు ఎలా ఉంటాడో తెలుసుకోవచ్చు. ఓకే, నేను నీకు కావలసినవన్నీ చూపిస్తాను. నువ్వు ఢిల్లీ వెళ్ళాలి, రెడీ అవ్వు. అవును Ram, newly married, are you ready for this case అని అన్నాడు ఆయన. నేను నా దేశం కోసం, నా దేశంలో నా ఫ్యామిలీ ఉంది sir, I'm ready for this case అని కేసు డీటెయిల్స్ తీసుకుని ఇంటికి వస్తాడు రామ్. అప్పటికే స్పర్శ రామ్ కోసం వంట ప్రిపేర్ చేసి రెడీ అయి తన కోసం ఎదురు చూస్తూ లాన్లో పేపర్లో ఏదో న్యూస్ సీరియస్గా చదువుతూ ఉంటుంది. ఓయ్ మేడం గారు, ఏంటి అంత సీరియస్గా చదువుతున్నారు అని అన్నాడు. హే రామ్, వచ్చారా? మీకోసమే వెయిట్ చేస్తున్నా, ఫ్రెష్ అవ్వండి, టీ తెస్తా అని పేపర్ అక్కడ పెట్టి టీ తీసుకుని వస్తుంది. రామ్ చాలా టైర్డ్గా ఉన్నారు, ఏంటి కొత్త కేసా? ఇక రామ్ మనసులోనే నేనింత సీరియస్ కేసు ఒప్పుకున్నా అని తెలిస్తే కంగారు పడుతుంది, స్పర్శకి ఏం చెప్పకూడదు అని అనుకుంటాడు. ఏంటి రామ్ ఏమైంది అని అడిగింది. ఏం లేదు బంగారం, దా కూర్చో అని తన పక్కనే కూర్చోబెట్టుకుని, బంగారం నేను మేబీ ఢిల్లీకి ఒక 10 డేస్కి వెళ్ళాలి, నువ్వు ఎలా మరి అని అన్నాడు. ఓ అంతేనా, హర్ష వాళ్ళు పిలుస్తున్నారు, అదే మొన్న నిహా వాళ్ళ తాత చనిపోయారు కదా, అప్పుడు కూడా వీలు కాక వెళ్ళలేదు కదా. ఓ అవును కదా, వాళ్ళ మ్యారేజ్ కూడా 6 మంత్స్ పోస్ట్ పోన్ చేశారట కదా, మొన్న చెప్పాడు హర్ష అని అన్నాడు. అదే అని అంటూ ఉండంగానే నిహా ఫోన్ చేస్తుంది రామ్కి. హే నిహా, how are you అని అడిగాడు. రామ్, హర్షకి యాక్సిడెంట్ జరిగింది రామ్, సీరియస్ అని అంటున్నారు అని ఏడుస్తుంది నిహారిక. What? Please Ram, Harsha స్పర్శని చూడాలి అని అంటున్నాడు, స్పర్శని పంపు అని అడిగింది నిహారిక. ఓకే ఓకే అని కాల్ కట్ చేసి, బేబీ హర్షకు యాక్సిడెంట్ అయిందటరా, నువ్వు వెంటనే హైదరాబాద్ బయలుదేర్రా, నేను వీలు చూసుకుని వస్తాను పద అని స్పర్శని తీసుకుని ఢిల్లీలో హైదరాబాద్ ఫ్లైట్ ఎక్కించే ముందు స్పర్శ నుదిటి మీద ముద్దు పెట్టి, బేబీ ఏడవకు ప్లీజ్, హర్షకు ఏమీ కాదు ఓకేనా, ఏమైనా అర్జెంట్ ఉంటే నాకు కాల్ చెయ్యి ఓకేనా అని స్పర్శని పంపిస్తాడు రామ్. ఇదంతా గుర్తు చేసుకుని బాధపడుతూ ఉంటుంది స్పర్శ. అంతలోనే ఒక వ్యక్తి వచ్చి, హే ఏంటి నీకోసం నీ మొగుడు వస్తాడనుకుంటావా? రాడు, నువ్వెక్కడ ఉన్నావనేది ఎవడూ కనిపెట్టలేడు, మా బాస్ వచ్చే వరకు నువ్విక్కడే ఉండేది తర్వాత అని నవ్వుతూ ఉంటాడు అతను. ఇంతకీ స్పర్శకి ఏమైంది, తనని ఎవరు తీసుకెళ్లాలనేది మనం నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం.